హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వాసవి మార్కెట్ ఏ బ్లాక్లో ఉన్న మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చి మీకు డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చక్కగా శ్రీకృష్ణుడు రాధా శ్రీకృష్ణుడు బొమ్మలతో దాంతో చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ saris, designer dupattas, cut work pattern, multiple collection of saris అవి కూడా ఉంటాయి. స్టాఫ్ అంతా కూడా చాలా బిజీగా ఉన్నారు. దుపటాస్ కలెక్షన్ అట్లాగే మనం ప్రీవియస్ వీడియోస్ పోస్ట్ అయితే చేసాం కదా, ఈ ఆర్గాన్జా సారీస్ అని అవి కూడా ఈవెన్ వీడియోస్ లో మాత్రమే కాదండి, ఇక్కడ మనం హ్యాంగ్ చేసి ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాం కదా, సో ఆ కలెక్షన్స్ పిక్ చేసుకోవడానికి కూడా వీడియో కాల్స్ లో కానీ ఇట్లా తీసుకోవడానికి కూడా ఇక్కడికైతే వచ్చేస్తాం అనమాట కస్టమర్స్. సో ఇక్కడైతే వీళ్ళు బిజీగానే ఉన్నారు.
కాంప్లెక్స్ మొత్తం బ్యాక్ ఫ్రంట్
అది ఖాళీగా ఉంది కానీ మనకి ఇక్కడ శ్రీకృష్ణాల మట్టుకు కస్టమర్స్ ఆల్రెడీ ఇది వచ్చేసరికి మొత్తం ఇది మొత్తం మనకి ఎప్పుడు ఫుల్ గా ఉంటది అనమాట.
ఫ్రంట్ ఇది పుల్లు
ఎందుకంటే అలాంటి ప్రైజెస్ తక్కువ ప్రైజెస్ లో మంచివి అయితే ఇస్తూ ఉంటారు. ఈవెన్ మనకి వీడియో తీస్తున్నప్పుడు కూడా మీకు మధ్యలో అయితే చూపించాను, కస్టమర్స్ అనేది వచ్చి వెళ్తూనే ఉన్నారు. ఇంకా దుప్పటాస్కి అయితే అంతే లేదు, ఇంత తక్కువ ధరకి అన్ని దుప్పటాస్ ఇచ్చేస్తున్నారు కాబట్టి అసలు ఆడపడుచులు, టీనేజర్స్, చెల్లెమ్మలు అయితే చాలా బాగా సపోర్ట్ చేశారనమాట.
ఇల్లు డార్క్
అవన్నీ కూడా ఆర్డర్ అయిపోయిన దుప్పటాస్ అండి. సో అంటే ఫాస్ట్ ఫాస్ట్ గా దేనికి అవే ప్యాకింగ్ చేసేస్తున్నారు. అసలు మినిమం ఫార్టీ ట్వంటీ ఎన్నో పెట్టినట్టున్నారు అన్నా అనుకున్నాం, కానీ అలా వెళ్ళిపోతున్నాయి.
నూట యాభై.
అన్ని పెట్టినా కూడా మినిమం ఆర్డర్ హోల్సేల్ ప్రైస్ కి అన్నేసి తీసేసుకుంటున్నారు అనమాట. చక్కగా తక్కువ మార్జిన్ తో ఎక్కువ ప్రాఫిట్ గెయిన్ చేసుకోవడానికి ఇచ్చారు.
కస్టమర్ కూడా నా చేత మట్ట పిలుస్తున్నారు.
అవును, మరి తప్పదు, గబగబా వెళ్తుంటే ఇప్పుడు మళ్ళీ మనకి ఇంకా టూ ఫిఫ్టీ సారీస్ కలెక్షన్స్ కూడా అయితే ఉన్నాయండి. కలెక్షన్స్ అనేది ఈ రోజు అంటే చాలా మందికి కలెక్షన్ లేదు అయిపోయి అన్నారు. సో మళ్ళీ కొంచెం కలెక్షన్ ఒక థౌజండ్ సారీస్ వరకు అయితే వచ్చింది. సో ఈరోజు వచ్చినంత వరకు సారీస్ కలెక్షన్ అంతా కూడా నేను మీకు వీడియోలో అయితే ప్రెజెంట్ చేస్తాను. హ్యాపీగా అయితే చూసేసండి. చూడటమే కాదు, ఇలాంటి కలెక్షన్స్ చూడాలి, కావాలి, కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మన అను ట్రెండ్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే, అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. సో part two చక్క చూడండి, ప్రిల్స్ మోడల్ వచ్చింది మనకి. మంచి లెహంగా స్టైల్లో ప్రిల్స్ మోడల్లో ఉంటుంది. డిజైనర్ చెప్పారు కదండి, ఇంకా ఏ సారీ అయినా అనవసరం, అది ఏదైనా ఎంత హెవీ అయినా ఎలా ఉన్నా కూడా ఇదిగో చూసుకోవచ్చు. మనకి ఎంత ఉందో లెవెన్ సిక్స్టీ, కానీ వీళ్ళు ఇచ్చే ప్రైస్ టూ ఫిఫ్టీ మాత్రమే. సో అన్నీ కూడా సేమ్.
డ్యామేజ్లు ఏమి ఉండవు, మిస్ప్రింట్ ఏమి ఉండవు అండి.
ఓకే,
బై లక్లో వంద చీరలు ఒకటే రావచ్చు అంటే మనం చెప్పలేం కాదు, చెప్తున్నాం. అది
అవును, నార్మల్గా అయితే అసలు అంతేమీ ఉండదు ఎక్కడా కూడా. చూసుకోవచ్చు, designer concept blouses, heavy work ఉన్నాయి, సీక్వెన్స్ వర్క్ ఉంది. అది పదమూడు వందలు.
పదమూడు వందలు.
చూస్తున్నారా కలెక్షన్? కట్ వర్క్ బార్డర్ అండి, ప్యాచ్ వర్క్, మళ్ళీ ప్యాచెస్ వర్క్ ఇచ్చి ఉండి ఫుల్ మొత్తం అంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ డిజైన్. ఇదిగో ఇది కూడా అంటే మాకు బీడ్స్ వర్క్ వద్దు అనుకునే వాళ్ళకి మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్
నువ్వు వెళ్ళొద్దు.
ఎక్కువచ్చండి. కల్నేత షేడ్ వస్తుంది విత్ జెరీ బార్డర్ అన్నమాట, ప్యాచ్ బార్డర్. అది చూడండి అసలు ఎంత హెవీ అయితే ఉందో లక్ష్మీపతిలో.
ఎందుకంటే ఇలా ఓపెన్ చేసిందంటే వీడియోలో పెట్టానుకోండి
అవును అలా వస్తుంది.
మాకు అర్థం కావట్లేదు, అందుకే ఇలా ఓపెన్ చేస్తాను కొన్ని.
అంటే మళ్ళీ అన్నీ తీయడం అవ్వదండి, ఎందుకంటే ఇక్కడ రోప్స్ ఇచ్చారు కదా, రోప్స్ మళ్ళీ తీసి ఫోల్డింగ్స్ జారిపోతాయి సారీస్ అనేది. చూడండి ఎంత బాగున్నాయి ఏదైనా ఇగో మొత్తం వర్క్. అసలు ఎంత తక్కువ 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 తక్కువలో వేసుకున్నా ఎక్కడైనా అసలు ప్రైస్ కూడా చెప్పలేకపోతున్నా. వీళ్ళ ధరకి ఎవరు ఇయ్యరండి. అగో చూడండి, అంతే, సరిలేరు సరి రారు కూడా.
సరిలేరు ఎవరు శ్రీకృష్ణకి.
ఇంకా చూసుకోవచ్చు. ఇదిగో నెక్స్ట్ కూడా చూస్తున్నారు కదా, ఇట్లా స్టెప్స్ వైజ్ అయితే వస్తుంది విత్ ప్యాచ్ అండ్ షేడెడ్. ఇచ్చాం. వావ్ భలే ఉందండి కలెక్షన్ అయితే. విత్ స్వాన్ స్టీజ్ అసలు షైనింగ్ కానీ ఇంకా మాటలు ఇవ్వండి. ఫస్ట్ వీడియోకి ఏదో కష్టపడి మాట్లాడాం కానీ ఇంక సెకండ్ వీడియోకి వచ్చేసరికి మీ మీ గొంతు పోయింది.
నాకైతే మాట రావట్లా, గొంతు పోయింది.
నేను కస్టమర్ కూడా పెట్టే రామగారు వాయిస్ రావట్లేదంటే చీరలు ఇచ్చి ఇచ్చి అతని వాయిస్ స్లో అయిపోయింది. ఇంకో చూడండి అసలు ఎంత బాగున్నాయి కదా ఇవన్నీ కూడా క్యాట్లాగ్ సారీస్. చాలా వరకు ఇందులో క్యాట్లాగ్ చీరలు కూడా ఉన్నాయండి, కానీ అది కూడా రెండు వందల యాభై.
మీకు లాభమేనండి, నాకు నష్టమే, కానీ మనస్ఫూర్తిగా ఇస్తున్నాను నేను.
అదే అదే బర్త్డే స్పెషల్.
మనసులో ఒకటి ఉంచుకొని ఇవ్వటం కాదు, మనస్ఫూర్తిగా ఇవ్వాలనుకుంటున్నాను అంతే.
ఓకే, సో అందుకోసమని
అలా ప్రతి సంవత్సరం ఒక రోజు ఇస్తాను, ఆ ఒక్కరోజు twenty four.
September twenty fourth. So అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తారనమాట. మనకి అన్ని చోట్ల యానివర్సరీ చూడండి అసలు ఫుల్ హెవీ.
అలానే డైలీ పుట్టినరోజు రాదులేండి నాకు,
అదే సంవత్సరంలో ఒకసారి ఒకసారి మనకి ధమాకా సేల్ అనమాట. అసలు దేనికి అదే హైలైట్ అండి, ఒక దానిని మించి ఒకటి వస్తున్నాయి సారీస్ అయితే. ఇట్లా మనకి ఆల్రెడీ ఒకటి అయిపోయింది, ఇది వచ్చేసరికి సెకండ్.
డబల్ ఫస్ట్లో వచ్చింది.
అమ్మ డబల్ ఇగో సిస్టర్స్ ఎవరంటే తీసుకోండి బాబు, ఐదు వందలకు రెండు చీరలు డిజైనర్ క్యాటలాగ్ చీరలు ఇస్తున్నారు. అసలు భలే ఉన్నాయి. ఇగో చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు కూడా డివైడ్ చేయలేదండి, వచ్చినవి ఇంకా అలా పెట్టేస్తున్నారు. సో ఇట్లా చూస్తున్నారా మనకి చక్కగా వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్లోని ఇదిగో mirror work, double colour beads work, jhumki style border అంతా కూడా. ఇది మళ్ళీ మనకి లక్ష్మీపతి ప్యాటర్న్లో వస్తున్నాయి, ఇటాలియన్ క్రేప్ ఉన్నాయి, హెవీ వర్క్స్ వస్తున్నాయి. ఇగో లక్ష్మీపతి సారీస్. ఏంటండి బాబు ఇన్ని రకాల చీరలు కానీ రేట్ ఒకటే.
నిదానంగా చూసుకోండి, తొట్టులోకి వచ్చి ఎంప్లాయీస్ తోసేయండి.
అది అది నిజం. సో అంటే గాబరీ అయిపోతారు కదా, ఎవరికి వస్తాయి ఎవరికి రావు. చూడండి అసలు ఫుల్ వర్క్ అనమాట, డిఫరెంట్గా అయితే ఉంది సారీ అనేది. ఇదిగో ఇది కూడా చూడండి షేడెడ్లో వచ్చింది. ఓకే, సో దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి. చక్కగా చూసుకోండి ప్రశాంతంగా ఆరామ్సే. ఎక్కువ బల్క్లో తీసుకుంటాము అనుకున్నట్లయితే మీకు చక్కగా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. హ్యాపీగా వీడియో కాల్ చూసి మీరు బల్క్ రీసెల్లర్స్కి అమ్ముకునే వాళ్ళకి అద్భుతమైన సువర్ణ అవకాశం అనమాట.
సో తమ్నైల్ ఇంకా ఎన్ని టైటిల్స్ ఎన్ని పదాలు అని పెడతామండి. అందుకని మనం శ్రీకృష్ణ వారిది సింపుల్గా ఇస్తాం కానీ కలెక్షన్ అయితే బీభత్సంగా ఇస్తారనమాట. అతి తక్కువ ప్రైస్లోని బీభత్సమైన కలెక్షన్. సరిలేరు ఎవరు శ్రీకృష్ణకి అన్నట్టుగా నిజంగా కలెక్షన్స్లో కానీ రేట్లో కానీ వీళ్ళని బీట్అవుట్ చేసేవాళ్ళు లేరండి. అదిగో చూసుకోవచ్చు. ఓకేనా? అసలు ఎంఆర్పి అది కూడా అదే అన్నాను, రెండు వేల ఏడు వందలు ఒక వంద, కానీ టూ మనకిచ్చేది only two fifty.
అమౌంట్
Heavy sarees. ఇదిగో ఇలా చూడండి షార్ట్ షర్ట్లో. ఆహాహా, ఇచ్చి ఉండు అసలు ఫుల్ ఇలా కట్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. అంటే టూ ఫిఫ్టీయే, మళ్ళీ మారేదేం లేదు. ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ అండి, రెడ్లోని రియల్ మిర్రర్ వస్తుంది అనమాట. ఇదిగో ఇది వచ్చి మీకు హెవీ వర్క్ విత్ పళ్ళు టజల్స్ కూడా ఇస్తున్నారు. ఇదిగో హెవీ వర్క్ చూడండి, బ్రౌన్కి ఇదంతా రియల్ మిర్రర్, మళ్ళీ ప్యాచ్ వర్క్ స్టైల్ వర్క్. ఇదిగో ఎలిఫెంట్ స్టైల్ వర్క్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇది కూడా ముక్మల్ అండి, ఫుల్ ఆఫ్ ముక్మల్కి బీట్ వర్క్ అనమాట, ఎంబోజ్ వస్తుంది. ఇది మళ్ళీ లక్ష్మీపతి. సో ఇలా మీకు చాలా చాలా అయితే ఉన్నాయి. ఇదిగో వచ్చే ఉండదు, డిఫరెంట్గా స్టెప్ వైజ్ వస్తుంది కలర్ అనేది. ఓకే, సో చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. చూద్దాం వన్ బై వన్ మనం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ విత్ రెడ్. ఇదిగో ఇది కూడా చూడండి, రెడ్లోని అంటే సారీ అంతా జార్జెట్ వస్తుంది, బార్డర్ పార్ట్ వచ్చేసరికి మనకి నెట్ కాన్సెప్ట్ మీద ఎంబ్రాయిడరీ డిజైన్ అనమాట. సో ఇలా మనకి వన్ బై వన్ చాలా లైట్ బేబీ పింక్ కలర్ అండి. సో చూసుకోవచ్చు, పెడదాం నెక్స్ట్ అంటే పెడుతున్నా చూస్తాను లాస్ట్లో.
మీ సంకల్పం
నెక్స్ట్ గ్రీన్. ఇదిగో ఇలా సార్ నవ్వుతున్నారండి, చీరలు తీసి పక్కన పెడుతున్నానని ముందు అడిగేది.
పక్కన పెడితే పర్లా, మీరు ఏం చేస్తున్నారు? ఇది చేస్తున్నారు, ఇలా పెడుతున్నారు, ఇది చేస్తున్నారు, ఇలా పెడుతున్నారు, ఇది చేస్తున్నారు, ఇలా పెడుతున్నారు.
మరి అన్నీ అలా ఉన్నాయి చీరలు, ఏం చేయమంటారు మరి తక్కువకి. ఇదిగో చూడండి, ఎందుకంటే అవన్నీ బోల్డ్ బోల్డ్ డబ్బులు పెట్టి కొనేసానండి చీరలు చాలా వరకు. చెప్తున్నాను కదా బోల్డ్ కలెక్షన్స్ ఉన్నాయని, అందుకే ఎవ్వరూ లేట్ చేయొద్దు. వీడియో రిలీజ్ అవ్వగానే ప్రశాంతంగా చక్కగా అయితే వచ్చేసేయండి. వచ్చి నచ్చినవన్నీ కొనుక్కొని వెళ్ళిపోండి అనమాట. కలెక్షన్ అయితే ఇదిగో చూస్తున్నారా, మంచి లక్ష్మీపతిలోని కూడా చక్కగా బోర్డర్ ఇలా వస్తున్నాయి. అసలు భలే ఉన్నాయి సారీస్ అయితే.
కుందన బొమ్మే.
అదిగో full heavy work. Work sarees చాలా మంది అడుగుతారండి, అలాంటి వాళ్ళు చూసుకోండి ఎంత బాగున్నాయి తెలుసు. ఇంత తక్కువకి మనకి ఎక్కడ రావండి చీరలు అయితే. అలాంటిది మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు ఇంత తక్కువ ప్రైస్కి. హ్యాపీగా అయితే రండి, వచ్చి నచ్చినవన్నీ కొనుక్కొని వెళ్ళిపోండి గబగబా. అయితే ఇవేంటంటే మినిమం టెన్ సారీస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కటి రెండు వందల యాభై రూపాయలు, అంటే రెండు వేల.
ఇంట్లో బంగారం వీధిలో సింగారం లాగా ఉండాలి అందరూ.
ఓకే.
ఇంట్లో అంటే హస్బెండ్ దగ్గర బంగారు తల్లిలాగా ఉండాలి. ఇంట్లో చెప్పా కదా, బయటకు వెళ్తే మహాలక్ష్మిలాగా ఉండాలి.
సో ఆ మహాలక్ష్మిలా ఉండాలంటే నిండుగా మంచిగా చీరలు కట్టుకొని హ్యాపీగా ఇంత మంచి మంచి చీరలు ఇచ్చేస్తున్నారు ఇంత తక్కువ ప్రైస్కి. చూసుకోండి అసలు ఎంత బాగున్నాయో. ఇదిగో ఇంక దేనికి అదే అండి, ఒక దానిని మించి ఒకటి వస్తుంది. మంచిగా డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ కూడా. అలా బ్లౌజ్ వన్ మీటర్ కావాలంటేనే మనం one fifty two hundred bear చేయాలి. ఇదిగో హెవీ అసలు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, ఇంత హెవీ వర్క్ చూసుకోవచ్చు. పింక్ ఇదిగో ఎవరు మిస్ చేసుకోవద్దు. హెవీ work sarees కావాలి అనుకున్న వాళ్ళు.
ఇది లంగా స్టైల్ వస్తుంది.
ఓకే, ఇది లంగావని స్టైల్ అంటండి. మరి పక్కన పెట్టనులేండి, సబ్స్క్రైబర్స్ కూడా కావాలి, తిడతారు మళ్ళీ. ఇదిగో చూడండి చక్కగా ప్యాచ్, ఇది కూడా బాగుందండి.
అంటే ఇది బాగాలేదా, ఇది బాగాలేదా?
ఆహా, ఒకదానిని మించి అసలు అదే అంటున్నాగా, ఒకటి ఒకటి అని కాదు ప్రతీది. అదిగో ఇంకా ఇది బాగుంది, ఇది బా అన్నీ ఇంకా అలాగే ఉన్నాయి చూడండి అసలు. ఆ షైనింగ్ ఇదిగో మళ్ళీ అసలు మల్టీ కలర్లోని ప్యాచ్ వర్క్ బార్డర్ ఇంకొకటి వచ్చింది మళ్ళీ. ఇదిగో ఎల్లోకి అమెరికన్ స్టోన్ వర్క్స్ వస్తుంది. అండ్ ఇట్లా కార్నర్ అసలు ఇది హెవీగా ఉంది చూస్తున్నారా. బార్డర్కి అంతా కూడా నెట్ బేస్లో వస్తుంది. ఇది కూడా ఫుల్ మాటలు చూసుకోండి. లక్ష్మీపతిలు కూడా ఉన్నాయి.
మా అమ్మాయి రెండు వందలు చీర అడిగింది ఇందులో. డాడీ రెండు వందల చీర నేను నీ పెట్టుకుంటా ఆన్లైన్ పెట్టుకుంటాను, ఆ డబ్బులు తీసుకుని ఇంట్లో ఇన్వర్ట్ పెట్టిస్తాను డాడీ అని. మనకు వద్దమ్మా అని. ఇది కస్టమర్కి ఇద్దాం అనుకున్నాం.
ఓకే, అవునులేండి, అవును, ఓకే
ఉన్నదే చెప్తున్నా కానీ వ్యాపారం మాట చెప్పట్లేదండి, ఎక్కువ నాకు నచ్చదు అది. ఎందుకంటే అందరికి పంచాలి, అది
అదేలేనండి. ఏముంది మీరు అలా ఇచ్చినా తను ఎక్కువ ప్రైస్ చూడండి. డార్క్ కలర్స్ ప్యూర్ జార్జెట్ అమ్మొచ్చు, వెళ్ళిపోతాయండి.
అమ్ముకోవచ్చు.
ఎందుకెళ్ళు ఇంత తక్కువకి, అదే చక్కగా వస్తుంది.
ఆ వంద చీరలు అమ్మేసింది అనుకో, ఇన్వర్టర్ వచ్చేస్తుంది మా అమ్మాయికి, వద్దమ్మా అని చెప్పి.
అంటే కస్టమర్స్కి ఇవ్వాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతో ఈవెన్ వాళ్ళ డాటర్కి కూడా అయితే ఇవ్వలేదు. చూసుకోవచ్చండి అసలు భలే ఉన్నాయి. ఇదిగో హెవీగా అదే హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది.
లంగావని స్టైల్ ఇది.
ఇదిగో సాటిన్ ఇట్లా కట్ వర్క్ బార్డర్. నెక్స్ట్ ఇదిగో మళ్ళీ ఇది చూడండి అసలు అంతకు మించి అన్నట్టుగా అయితే ఉన్నాయండి.
లెంత్ ఉందమ్మా అమ్మాయి అమ్మా
ఒక దానిని మించి ఒకటి అనమాట. మంచి వైట్ కలర్కి ఇట్లా మన కాంట్రాస్ట్, ఇందులో కూడా మళ్ళీ బీడ్స్ వర్క్. ఇదిగో హెవీ లైట్ విత్ మోతీ వర్క్.
తీసేసి
చూస్తున్నారా? అలాగా అక్షయ పాత్రలో చెప్పారు కదా వెయ్యి చీరలు.
నో ఎక్స్చేంజ్ అండి.
No exchange no return. And మళ్ళీ ఇంకొకటి చెప్తున్నాను, వీడియో విన్నా వినకపోయినా ఇక్కడ మీరు కొట్టుకొచ్చి కొనుక్కోవాలంటే డబ్బులు మాత్రమే తీసుకురావాలి, ఆన్లైన్ పేమెంట్ లేదు.
లేని పక్షంలో ఫోన్పే చేయాలంటే each one sari twenty five రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది, ఇరవై ఐదు రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
అదిగో ఒక్కొక్క చీరకి ఇరవై ఐదు. అంటే ఇప్పుడు మేము రెండు వందల యాభై చెప్పాము అంటే ఇదని కాదు, ఇవైతే పది తీసుకోవాలి. జనరల్గా చెప్తున్నాను, మీరు ఏ కలెక్షన్ తీసుకున్నా మీరు తీసుకున్న ఐటమ్ మీద పాతిక రూపాయలు ఎక్స్ట్రా అయితే పే చేయాల్సి ఉంటుందండి.
ఏదైనా సరే
డైరెక్ట్గా వస్తే డబ్బులే తెచ్చుకోవాలి. ఇలాగ ఫోన్పే గూగుల్ పే వద్దు, ఎందుకంటే వీళ్ళది ఆల్రెడీ ఆన్లైన్ పేమెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి, బల్క్లో ఉంటుంది, ట్రాన్సాక్షన్స్ ఎక్కువ.
అదొకటను ఈ మనం వస్తే చూసుకోవాలి. వాళ్ళ పేమెంట్ కొంచెం సర్వర్లు స్లో అవుతుంది, ఇబ్బంది పడుతున్నాం.
అవును అవును ఓకే. సో అందుకే గమనించండి, వీడియో విన్నా వినకపోయినా అనవసరం, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా చెప్పండి. సో ఎవరు శ్రీకృష్ణకు వచ్చినా కూడా డబ్బులు తెచ్చుకొని మాత్రమే కొనుక్కోండి. ఆన్లైన్లో వాళ్ళకంటే ఎలాగ తప్పదు, వాళ్ళకి ఆప్షన్ లేదు కాబట్టి. ఇదిగో ఎంత హెవీ ఉందో. వాళ్ళకి ఆప్షన్ లేదు కాబట్టి ఆన్లైన్ అనమాట.
మనగా మనమే తెలియని మా కస్టమర్ మనకు తెలివిగా ఉన్నారు. ఆహా, కొట్టుకొస్తే ఏమో పది రూపాయలు ఎక్స్ట్రా క్యాష్ కావాలి, మన గుంటూరులో ఉన్నాం కదా ఆన్లైన్ చేస్తున్నారు. వాళ్ళు ఆన్లైన్ చేసేటప్పుడు సరుకు అయిపోతుంది,
అయిపోద్ది అంతే. ఏదైనా అంతే అండి, లాస్ అవ్వకూడదు. చక్కర రావాలంటే ఎంతసేపు అండి, హ్యాపీగా తెచ్చేసుకోండి. క్యాష్ అనేది తీసుకెళ్ళిపోవచ్చు. మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇది చూడండి, ఎంబోజ్ వచ్చింది. ఇందాకలు వచ్చింది అది వేరే కలర్, ఇది వేరే కలర్. ఇగో work concept, blouse concept saris కూడా వస్తున్నాయి. లక్ష్మీపతి ఉన్నాయి విత్ హెవీ ఇట్లా మనకి పీచ్ కలర్లో కూడా అయితే వస్తుంది చీర అనేది. చక్కగా అయితే చూసేసేయండి,
మా నెంబర్కి మీ Anu Trends వ్లాగ్స్ అని వస్తుంది.
చూసుకోవచ్చు ఇట్లానే.
లంగావని స్టైల్
ఇంకో ఇలాగ మనకి లంగోని స్టైల్లో సాటిన్ బార్డర్ కూడా వస్తుంది. అండ్ ఇలాగా ప్యాచ్ దీంట్లో కూడా అయితే వస్తున్నాయండి విత్ హెవీ వర్క్.
ఏది వచ్చినా బంగారం అండి మీకు.
అన్నీ బంగారాలే ఉన్నాయి.
ఎందుకంటే ఓపెనింగ్ చెప్తున్నాగా,
హెవీ వర్క్స్. ఇలా ఎవరికి ఎలాంటి చీరలు కావాలి, చక్కగా పార్టీ వేర్ కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్కి ఇంత తక్కువ ధరకి అనుకునే వాళ్ళు మీరు కళ్ళు మూసుకుని మన sri Krishna sarees కి అయితే వచ్చేసి బోల్డ్ చీరలు కొనుక్కోవచ్చు అనమాట. ఇంత తక్కువ ప్రైస్లోనైతే రావు, ఇవ్వరు. జార్జెట్ చూడండి అసలు, ఇదిగో దేనికి అదేనండి. ఇంకా ఒకటి ఒకటి అని అయితే చెప్పలేకపోతున్నాం, పదాలు దొరుక్కోవాలి, పదాలన్నీ వెతుక్కోవాల్సి వస్తుంది.
లంగావని స్టైల్
ఇదిగో మళ్ళీ హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో భలే ఉంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్. ఇంకా
ఐదున్నర నుంచి ఆరున్నర మీటరు, నైంటీ నైన్ పర్సెంట్ ఆరున్నర మీటర్ వస్తుంది.
ఓకే, సో ఐదున్నర నుంచి ఆరున్నర మిస్టేక్ అసలు లేదు. అంటే ఏమో ఎక్కడైనా ఒకటి అర వస్తుంది. ఇది చూడండి అంటే గుడ్లో మెల్ల ఇది చూడండి, ఇగో మోతీ వర్క్, మళ్ళీ ఇలా మొక్మల్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, అదిగో హెవీ వర్క్, మళ్ళీ బార్డర్ స్టైల్.
గుడ్లెమ్మలు తగ్గచ్చు
మీకు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం ఏమి లేదు. చేసి నచ్చినవి మీరు ప్రశాంతంగా కూడా కొనుక్కోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏం లేదు. ఇక pure georgette chiffon heavy works. ఈ వర్క్ కూడా మీకు బేస్ జార్జెట్ మీద వస్తుంది, నెట్ ఫ్యాబ్రిక్ కాదు. అండ్ ఇగో చూడ చూస్తున్నారా, సరిలేరు మీకెవ్వరన్న సాంగ్ పాడాలన్నమాట మన sri Krishna sarees వాళ్ళ షాప్కి సరిపోతుంది.
లాస్ట్ బండిలండి
లాస్ట్ బండిల్ అదిగో చూసేద్దాం, అది కూడా ఇంకెందుకు వచ్చిన వెయ్యి చీరలు మనకైతే వీడియోకి వేస్తారు. సో చూసేద్దాం, మన ఛానల్ వరకు మనకు థౌజండ్ సారీస్ అయితే కవర్ చేసేసామండి సక్సెస్ఫుల్గా. సో మనం నిన్న మొన్న పెట్టాము టూ ఫిఫ్టీ సారీస్, మొన్న అయిపోయి మళ్ళీ వచ్చిన వరకు అయితే మళ్ళీ మనకి ఇచ్చేస్తున్నారు.
మొన్న
సో కొంచెం తొందరగా మన సబ్స్క్రైబర్స్ నిద్రపోకండి, లేచి ఉండండి, దబదబా కొనిసుకోండి.
ఒక్కళ్ళ గ్రూప్లో జాయిన్ జాయిన్ అవ్వండి, ఇబ్బంది లేదు.
డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చామండి గ్రూప్ లింక్ అనేది ఇస్తున్నాం మనము లాస్ట్ వీక్ నుంచి కూడానే. చక్కగా రెగ్యులర్ అప్డేట్స్ అంటే ఇంకా మనం పోస్ట్ చేయని ఏమైనా గ్రూప్స్ అవి అప్డేట్స్ కావాలి అన్న కూడా హ్యాపీగా మీరు వాళ్ళ గ్రూప్లో అయితే లాగిన్ అవ్వచ్చు. బాగుంది కదా, swan model with simple border అయితే ఇస్తున్నారు. ఇంకో ఇట్లా ఆహా, ఇగో లక్ష్మీపతి సారీ అండి. చెప్పాను కదా అన్నీ ఉన్నాయండి, ఇంకా ఒకటి రెండు అని కదా ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉన్నాయి. అన్ని చీరలు వేస్తారు, ఏది పట్టుకోరా?
ఏది పట్టుకోను
అవును ఇన్ని ఉన్నాయి కదా కలెక్షన్, ఎందుకంటే ఏది పట్టుకుంటే అదే అడుగుతున్నారు.
అసలు, ఏది పట్టుకోను నేను, ఏది పట్టుకున్నా అదే అడుగుతున్నారు.
ఏది నీకు నాకు ఇవ్వనని చెప్పారు చీరలు, అదే వాళ్ళ అమ్మాయి అడుగుతుందండి ఇది కావాలని, సో ఇవ్వనని చెప్పేశారు ముందే.
కస్టమర్స్ కొంచెం ఫాస్ట్గా కావాల్సినవి ఎవరికి ఏదైనా తీసుకోండి. భలే ఉన్నాయి. రాము గారు ఏది పట్టుకొని అన్నారు, ఇలా తీసేద్దాం. బుర్ర ఊపుతున్నారు, పట్టుకోరంట.
అసలు ఏది
పట్టుకునే అడుగు.
ఇలాగే తీస్తాం మనం, ఏం చేస్తాం అందుకే. సో ఈరోజు ఈ కలెక్షన్ టూ ఫిఫ్టీ కలెక్షన్స్ అయితే వచ్చాయన్నారు, వచ్చాము, వీడియో కూడా కవర్ చేస్తాం.
నెక్స్ట్ బుధవారం జిమ్ three minutes four minutes.
Jimmy Choo next okay Wednesday special అనమాట. కొంచెం గ్యాప్ తీసుకున్న వాళ్ళు కూడా పాపం బర్త్డే కాబట్టి సో వాళ్ళు కూడా అయితే గ్యాప్ ఇచ్చేద్దామండి.
ఇదే ఇదేనా?
కొంచెం గ్యాప్ ఇచ్చి అప్పుడైతే తీసుకోవాలి.
మేము ఊరు వెళ్తున్నామండి,
మీరు అగో సార్ కూడా ఊరు వెళ్ళిపోతున్నారు. ఏ ఊరు సార్ మీరు?
ఏమూరు?
చాలా ఖర్చు.
చాలా ఖర్చు. ఏ ఊరు వెళ్తున్నారు మీరు?
ఇంటికి.
విజయవాడ
విజయవాడ. అబ్బా చాలా ఖర్చు అంట విజయవాడ. అవును ఏముందండి, నేను హోటల్స్ లేవో ఏం లేవు, ఎక్కడికి వెళ్తే దానికి బోల్ బోల్ డబ్బులు అయిపోతాయి.
మా అక్క ఇంటికి వెళ్తాం.
ఓకే మీ సిస్టర్ వాళ్ళ ఇంటికి. ఓకే సో చూసేద్దాం మళ్ళీ వెడ్నెస్డే అయితే.
ముగ్గురు మందిలో ఒక ఆడపిల్ల ఎలాగ మరి పేరు కూడా లక్ష్మీదేవి.
ఆహా ఓకే ఓకే సార్ ఓకే
అలాగా మాట్లాడేది. పూజలు ఎక్కువ, మా ఆవిడ ఎక్కువ పూజలు, ఇద్దరు పూజలే,
పూజలు ఎక్కువ, మాటలు ఎక్కువ.
ఓకే.
మాకు మాత్రం ఫస్టులే.
అవును మరి ఉపవాసాలు ఉండాలి కదా, పూజ చేసుకుంటే తప్పదు. ఓకేనండి, సో మళ్ళీ వెడ్నెస్డే అయితే కలుసుకుందాం. ఎనీవే రాము గారు అయితే మీకు అడ్వాన్స్గా పుట్టినరోజు శుభాకాంక్షలు మన ఛానల్ తరపు నుంచి, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపు నుంచి కూడా అడ్వాన్స్గానే మీకు అయితే విష్ చేసేస్తున్నాను.
Thank you.
సో ఎందుకంటే మళ్ళీ మనం మీట్ అయితే వెడ్నెస్డే కాబట్టి మీ బర్త్డే సెలబ్రేషన్స్ అనేది మోస్ట్ అయిపోతుంది.
చేద్దాం చేద్దాం.
సో ఆ రోజు మళ్ళీ అయితే మన ఛానల్లో కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.